Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అటుకులు చుడువా చూడబోతున్నాం మనము. ముందుగా స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టేసేసుకుని అది వేడెక్కిన తర్వాత మనము నూనె అది ఏం వేయకూడదండి, ఉట్టి అటుకులు మాత్రమే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే ఏంటంటే ఇంకోటి ఏంటంటే అటుకుల్ని శుభ్రంగా జల్లించుకోవాలండి. జల్లించుకోవడం అంటే మనం చిల్లులు గిన్నె ఉంటుంది కదా, అందులో జల్లించేసుకోవాలి. ఎందుకంటే అటుకుల్లో అడుగున పొట్టు ఎక్కువగా ఉంటుంది, సన్నడిది. అది కనుక ఉంటే కనుక అటుకులు మాడిపోతాయి అన్నమాట. అదొకటి చెప్తున్నాను టిప్ అనుకోండి, ఏమన్నా అనుకోండి. ఖచ్చితంగా అటుకులు జల్లించుకోవాలి. జల్లెడు ఉంటే పెద్ద జల్లెడు ఉంటే పెద్ద జల్లెడతోటి జల్లించుకోవచ్చు, లేదా మనకి చిల్లలది స్ట్రెయినర్ ఉంటుంది కదా, అందులో ఆ గిన్నెలో వేసి జల్లించేసుకోవచ్చు. జల్లించేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి, నూనె ఏం వేయకూడదు. చూసారు కదా, నేను ఖాళీ మూకుట్లో అటుకులు వేస్తున్నాను. అవి ఎంత బాగా అంటే మనకి ఎక్కువ టైం పట్టదండి, ఒక 5 నుంచి 10 నిమిషాలు పడుతుంది అంతే. అది కూడా పల్చటి అటుకులు కదా, హైలోనే పెట్టి వేయించుకోవచ్చు. దగ్గర ఉండి వేయించుకుంటానంటే మా దగ్గరున్నా లేకపోయినా కూడా అటుకులు వేయించుకోవాలండి. ఖచ్చితంగా దగ్గరుండే వేయించుకోవాలి. సిమ్లో పెట్టినా హైలో పెట్టినా ఎలా చేసుకున్నా సరే దగ్గరుండి వేయించుకోవాలి. గమ్ముని మాడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. చూసారు కదా, వేయించేసుకుని నేను గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నూనె వేసుకుని అటుకులు కొంచెం ఎక్కువ పడుతుందండి, కొద్దిగా. చూడండి, చూసారు కదా, ఇంత మాత్రం నూనె పడుతుంది. నూనె కాగిన తర్వాత అంటే అటుకులంతా కూడా పట్టాలి కదండి, తడవాలి కదా, అందుకోసం అని చెప్పి కొంచెం కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. మనం డీప్ ఫ్రై చేయట్లేదు కదండి, ఆయిల్లో డీప్ ఫ్రై చేయట్లేదు కదా. నేను అరకిలో అటుకులు తీసుకున్నానండి. అరకిలో అటుకులకి నేను 100 గ్రాములు నుంచి 150 గ్రాములు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు చక్కగా వేగాలండి. చక్కగా వేగిన తర్వాత పల్లీల్ని మాత్రం స్లోగానే వేయించుకోవాలి. ఆయిల్లో వేసినా కూడా స్లోగానే వేయించుకోవాలి. ఆ తర్వాత చూసారు కదా, ఎక్కువగా కరివేపాకు వేసుకోవాలి. అండి ఈ కరివేపాకు అంతా మా టెర్రస్ గార్డెన్లో, మా టెర్రస్ గార్డెన్లో 2-3 చెట్లు ఉన్నాయండి. చక్కగా చూసారా, కరివేపాకు, అలాగే పుట్నాల పప్పు, ఇది నువ్వులు వేసేసుకుని ఎండుమిర్చి మన కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసేసుకుని చక్కగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. కొంచెం ఇంగువ వేసుకుంటే రుచి బాగుంటుంది. అలాగే ధనియాలు కూడా క్రష్ చేసి వేసుకోవాలి. అయితే నాకేంట మేము ఇంట్లో చేసుకునేటప్పుడు మేము వేసుకుంటాము, ధనియాలు వేసుకుంటాము. అలాగే బ్రౌన్ ఆనియన్స్ అనమాట. బ్రౌన్ ఆనియన్స్ అంటే ఇందులోనే ముందుగా ఆనియన్స్ వేయించుకోవాలన్నమాట. అలాగే ఫస్ట్ ఆనియన్స్ వేయించేసుకున్న తర్వాత మిగిలినవన్నీ వేసుకొని వేయించుకోవడమే. ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే చూసారా ఉప్పు పసుపు కూడా వేసేసాను పోపులోనే. పోపు అంటూ ఏం ఉండదండి ఇందులో, ఇంకా జీలకర్ర అది ఏమి వెయ్యము. మామూలుగా చాలామందికి తెలిసి ఉంటుంది, ఇది తెలంగాణలో ఎక్కువగా చేసుకుంటారండి, ఆంధ్రాలో తక్కువ. ఆంధ్రాలో లావటుకులు దొరుకుతాయి, ఈ పల్చటి అటుకులు చాలా తక్కువ. ఆంధ్రాలో ఎంతసేపు పాలు పోసుకొని తింటాము, కొబ్బరి వేసి లడ్డూలాగా చేసుకోవడం అలా చేస్తూ ఉంటారు. చూసారు కదా, పోపు అంతా వేయించేసుకున్నాను, ఇంగుతో సహా వేసేసుకుని పోపు అంతా గిన్నెలోకి వేసేసుకున్నాను. అటుకుల్లో ఫ్రీగా కలపడానికి ఉంటుంది అని చెప్పి. ఏంటోనండి అసలు నాకు వీడియోస్ ఏమి పెట్టాలని అనిపించట్లేదు. 3 ఏళ్ళు అయింది ఇప్పటికొచ్చి అస్సలు నాకు 1000 సబ్స్క్రైబర్స్ అవ్వలేదు. అలాగే వాచ్ అవర్స్ కూడా తగ్గిపోతున్నాయి, స్టార్టింగ్లో ఉన్నంత లేదు. ఎవ్వరు ఎంకరేజ్ చెయ్యట్లేదు, అసలు చూడట్లేదు, అసలు మానేద్దామా అనిపిస్తూ ఉంటుంది. అది ఫ్రెండ్స్, కొంచెం ఎంకరేజ్ చేయండి. అలాగే చూసారు కదా, కలిపేసేసాను అటుకులు చక్కగా. ఎంత బాగుంటాయంటే చూసారా, ముట్టుకుంటే కరకరలాడిపోతాయి, చక్కగా చేతిలో నలిగిపోతాయి అన్నమాట. అంత బాగుంటాయి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you. తప్పకుండా ట్రై.